హలో, హాయ్ అండి, నమస్తే. Welcome back to Raza Properties. ఈరోజు మనకి కేవలం 25 లక్షల రూపాయల్లో 3 రోడ్ కార్నర్ రిజిస్టర్డ్ డాబా ఇల్లు సేల్కి వచ్చిందండి. సో 3 రోడ్ల కార్నర్లో ఉంటుంది. 80 అడుగుల రోడ్డుకి కేవలం 50 మీటర్ల దూరంలో ఉండే మంచి డాబా ఇల్లు అండి. సో స్ట్రక్చర్ పరంగా చాలా స్ట్రాంగ్గా ఉంది. ఎక్కడా కూడా ఎటువంటి రిపేర్ వర్క్ అయితే లేదు. సెమీ కమర్షియల్గా యూజ్ చేసుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. చూస్తున్నారు కదా, ఈ డాబా ఇల్లు మనకి సేల్కి వచ్చిన హౌస్ అండి. మొత్తం 3 రోడ్ల కార్నరు, అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ ఉంది, మున్సిపల్ వాటర్ కనెక్షన్ కూడా వచ్చిందండి. చూస్తున్నారు కదా. సో ఇక్కడ దీన్ని షాప్గా కూడా యూజ్ చేస్తున్నారు. ఈ ప్రాపర్టీ మనకి కేవలం 25 లక్షల రూపాయల ఫ్లెక్సిబుల్ ప్రైస్కి సేల్కి వచ్చింది. రేట్ ఏమి ఫైనల్ కాదు, రేటు మీరు మాట్లాడుకోవచ్చండి. అలాగని పెద్దగా వేరియేషన్ కూడా ఉండదు. సో మీరు రేట్ అనేది ఫైనల్ చేసుకుంటే డాక్యుమెంట్ వెరిఫికేషను, అగ్రిమెంటు, రిజిస్ట్రేషన్ ఉంటుంది. సో ఈ ప్రాపర్టీ మనకి విజయవాడ భవానీపురం కార్పొరేషన్ లిమిట్స్లో ఉండే కబేళా ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. కబేళా ఏరియాలో సేల్కి వచ్చింది. సో చూస్తున్నారు కదా. సో ఈ ప్రాపర్టీ మీకు నచ్చి విజిట్ చేయాలనుకుంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించి విజిట్ చేయవచ్చండి. ఈ ప్రాపర్టీ విజయవాడ 1 టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, దుర్గమ్మ గుడికి సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే కబేళా ఏరియాలో సేల్కి వచ్చిన హౌస్ అండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సుమారుగా మనకి 19, 22 కొలతల్లో ఉండే 44 గజాల హౌస్ అండి. 3 రోడ్ల కార్నర్లో ఉండే సెమీ కమర్షియల్ బిల్డింగ్ అనమాట. ఈస్ట్, నార్త్, వెస్ట్ 3 రోడ్లో ఉంటుంది. వాస్తుపరంగా కూడా చాలా బాగుంది. అయితే ప్లాన్ అప్రూవల్ లేదండి. సో మీరు బ్యాంక్ లోన్ తీసుకోవాలనుకుంటే ప్రైవేట్ బ్యాంక్లో లోన్ వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేస్తాం. రేట్ అనేది కూడా మీరు మాట్లాడుకోవచ్చు. సో ఈ ప్రాపర్టీ నచ్చితే తప్పకుండా తీసుకోండి, మిస్ చేసుకోవద్దండి. సో ఈ ప్రాపర్టీ అనేది మనకి విజయవాడ 1 టౌన్ కాళేశ్వరం మార్కెట్కి, కనకదుర్గమ్మ గుడికి, వీటన్నిటికీ సుమారుగా 3 కిలోమీటర్ల దూరంలో ఉండే మంచి ప్రైమ్ లొకాలిటీలో ఉంది. నచ్చిన వాళ్ళు తప్పకుండా తీసుకోండి. సో ఇలాంటి ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని డైలీ మేము మా యూట్యూబ్ ఛానల్ అప్లోడ్ చేస్తూనే ఉంటాం కాబట్టి తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, డైలీ ఫాలో అవుతుండండి. అదేవిధంగా రీసెంట్గా మేము ఇంకొక యూట్యూబ్ ఛానల్ కూడా స్టార్ట్ చేసామండి, రజా రాజధాని రియల్ ఎస్టేట్ అని. ఆ ఛానల్ లింక్ని వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, అక్కడ నుంచి ఓపెన్ చేసి ఆ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ను కూడా ఫాలో అవుతుండండి. అందులో కూడా మేము ప్రాపర్టీకి సంబంధించిన వీడియోస్ని అప్లోడ్ చేస్తూనే ఉన్నాం. అదేవిధంగా మీరు ఏదైనా ప్రాపర్టీని సేల్ చేయాలన్నా, లేదా మీ దగ్గర ఏమైనా ల్యాండ్ ఉండి డెవలప్మెంట్కి ఇవ్వాలన్నా, లేదా మీకు ఏమైనా బ్యాంక్ లోన్ కావాలన్నా, ఫైనాన్స్ కావాలన్నా మీరు మమ్మల్ని సంప్రదించవచ్చు. మేము ఓన్లీ ఇండిపెండెంట్ హౌసెస్ మాత్రమే కాదండి, commercial, semi commercial, rental properties, apartment flats, open lands, venture lands, bank auction properties, ఈ విధంగా విజయవాడ చుట్టుపక్కల ఆల్మోస్ట్ అన్ని ఏరియాలో ప్రాపర్టీ డీల్ చేస్తామండి. సో మీకు ఏ విధమైన ప్రాపర్టీ కావాలో మా వాట్సాప్ నెంబర్కి సంప్రదించండి. Okay, thank you.